Hello friends, welcome to my channel. ఈరోజు మీరు చూస్తున్న వీడియో అలంపూర్ జోగులాంబ గద్వాల జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ అలంపూర్ జోగులాంబ అనేది ఒక శక్తిపీఠం. ఇది 5వ శక్తిపీఠం. మన అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది ఒక 5వ శక్తిపీఠం. సో ఇక్కడ ఇది హైదరాబాద్కి 190 km దూరంలో ఉంటుంది మరియు కర్నూలుకి 10 km దూరంలో ఉంటుంది. ఈ దేవాలయం చాలా ప్రశస్తమైనది. ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చనలు ఇవన్నీ చేస్తుంటారు. ఇది చాలా శక్తివంతమైన దేవాలయము. ఇక్కడ కోరిన కోరికలు కూడా నెరవేరుతాయనేది ఒక నమ్మకం. ఇక్కడ అమ్మవారు ఉగ్ర స్వరూపిణి, అంటే ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి ఇది చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎందుకంటే హైదరాబాద్కి దగ్గరలో ఉంటుంది. అదే మన గద్వాల జిల్లాలో ఉంది ఇది అలంపూర్ జోగులాంబ. కాబట్టి గద్వాలకి కూడా ఒక 20-30 km దూరంలో ఉంటుంది ఈ యొక్క దేవాలయం. ఈ యొక్క దేవాలయం చుట్టూ ప్రాంగణం కూడా చాలా చూడడానికి చాలా బాగుంటుంది. ఇది ఒక అతి పురాతనమైన దేవాలయం. ఇక్కడ మనకు పురాతన కట్టడాలు, పురాతన దేవాలయములు అది కనిపిస్తూ ఉంటాయి. ఈ అలంపూర్ జోగులాంబ కూడా చాలా పురాతనమైనది. అందులోనూ ఇది 5వ శక్తిపీఠం. ఇక్కడ నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ ఆలయం చుట్టుపక్కల కూడా చాలా దేవాలయాలు ఉన్నాయి. సో కాబట్టి అవి కూడా చాలా పురాతన కాలంలో లాగా ఉన్నట్లు మనకు కనిపిస్తాయి. అలానే ఇక్కడ అలంపూర్ జోగులాంబతో పాటుగా శ్రీ మహాపరమేశ్వరుని దేవాలయం ఉంది. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ పరమేశ్వరుని దేవాలయం ఉంది. ఇక్కడ పరమేశ్వరుని లింగం మన మరకత లింగం లాగా ఉంటుందంటే ఆకుపచ్చ శివలింగం ఉంటుంది ఇక్కడ. అలానే ఇవి మీరు చూస్తున్నారు కదా, ఇవి చాలా పురాతనమైన కట్టడాలు లాగా కనిపిస్తున్నాయి. అంటే ఇది చాలా పురాతనమైన దేవాలయం ఇది అలంపూర్ జోగులాంబ. ఇక్కడ అలానే ఇక్కడ అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. అలానే ఈ దేవాలయము పక్కన తుంగభద్ర నది ఉంది. చాలామంది వచ్చి మీరు చూస్తున్నారు కదా, పైకి ఎక్కి తుంగభద్రలో స్నానం చేయాలి. అటు పైకి ఎక్కి ఎడం చేయి దిక్కు అటు పైకి ఎక్కి తుంగభద్రలో స్నానం చేసేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ తుంగభద్రలో నీళ్ళు చాలా బాగుంటాయి, ఎప్పటికీ ఉంటాయి. కాబట్టి చాలామంది ఈ గుడికి వచ్చేవాళ్ళు ఈ తుంగభద్ర నదికి లో వచ్చి స్నానం చేస్తారు. మీరు చూస్తున్నారు ఇప్పుడు అంత పైకి ఎక్కుతారు జనాలు. పైకి ఎక్కి కిందికి దిగి స్నానం చేసి మళ్ళీ గుడికి వస్తారన్నమాట. ఇక్కడ గుడిలో చాలా మంది కుంకుమార్చన చేసుకుంటారు. ఇక్కడ కుంకుమార్చన చేయడం చాలా ప్రసిద్ధి. ఒక 500 రూపాయల టికెట్ ఉంటుంది. కుంకుమార్చన చాలా ప్రసిద్ధి చెందింది. అలానే ఇక్కడ 1 గంట వరకు అమ్మవారికి పూజలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ 1 గంటకు గుడి మూసేసి మరి మరలా 4 గంటలకు తెరుస్తారు. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది అలంపూర్ జోగులాంబ యొక్క ముఖద్వారం, అంటే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్తాము. మీరు చూస్తున్నారు కదా గోపురము అంతా, ఇది మెయిన్ ఎంట్రన్స్ ముఖద్వారము. ఈ చుట్టుపక్కల మీరు చూస్తున్న కట్టడాలు అంటే చిన్న చిన్న గుళ్ళు, ఇవన్నీ గుళ్ళు. అటుపక్క కోనేరు ఉంటుంది. సో ఇది తుంగభద్ర నది. ఇందాక మీకు చెప్పాను కదా, ఇది తుంగభద్ర నది. ఈ తుంగభద్ర నదిలో స్నానం చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొంచెం నీళ్లు తగ్గాయి, ఎండాకాలం కాబట్టి. ఇక్కడ చాలామంది వచ్చి స్నానాలు చేసేసి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇది గుడి లోపల ప్రాంగణం. గుడి లోపల ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. హోమాలు, యజ్ఞాలు, యాగాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఇది మీరు చూస్తున్నారు కదా, ఎదురుగా ఉన్నది అమ్మవారి గుడి, ఆ గోపురం అది. ఎందుకంటే దగ్గర నుంచి అమ్మవారి ముఖాన్ని తీయనివ్వరు కాబట్టి, ఎందుకంటే కెమెరా వీడియో not allowed కాబట్టి. ఇది చూస్తున్నారు కదా, ఇది ధ్వజస్తంభం. ఇది ఎదురుగా ఉన్నది అమ్మవారి యొక్క గుడి, మెయిన్ గుడి. ఇందులోనే అమ్మవారు ఉంటుంది. ఇది సంగతి. ఇది కాబట్టి ఫ్రెండ్స్ తప్పక చూడండి. ఇది చాలా మహిమగల దేవాలయం. అందులోనూ 5వ శక్తిపీఠం. 18 శక్తిపీఠాల్లో అమ్మవారి 5వ శక్తిపీఠం. అమ్మవారి ఇక్కడ అలంపూర్ జోగులాంబగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ అమ్మవారు ఉగ్ర స్వరూపిణిగా ఉంటుంది. సో ఇక్కడ వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి తప్పక చూడవలసిందిగా నేను కోరుతున్నాను. కాబట్టి చూసి వెళ్ళి అమ్మవారు, ఇదేమి నేను చెప్పిన శివలింగం, ఇది మరకత శివలింగం. ఇది గుడికి చుట్టూ, గుడికి దగ్గరలోనే ఉంటుంది. ఇందాక మీరు చూశారు కదా పురాతన కట్టడాలు ఇవన్నీ. ఇది పురాతన కట్టడాలు. ఇందులో కొన్ని రకరకాల దేవాలయాలు ఉన్నాయి. అంటే దేవాలయాల సమూహం అన్నమాట. చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది మండపం. ఇక్కడ అందరూ జనాలు వచ్చి ఇక్కడ కొంచెం సేద అంటే రెస్ట్ తీసుకుంటుంటారు, సేద తీరుతుంటారు. సో ఈ పురాతన కట్టడాలు ఇప్పటికీ ఇలానే ఉన్నాయి. ఇవి చెక్కు చెదరలేదు. చూడ్డానికి చాలా బాగున్నాయి. అంటే మనకు అదేదో చరిత్రలో చూస్తున్నట్టు అది పురాతన కట్టడంలాగా కనిపిస్తుంది. చాలా బాగుంది. ఇది నేను చెప్పిన కదా, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. ఇది లోపట ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. ఇది ధ్వజస్తంభం.
లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దేవాలయం. లోపల గుడి, గర్భగుడిది. ఇది కూడా చాలా పురాతనంగా కనిపిస్తుంది. ఎదురుగా చూస్తున్నది ఆయన సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ఇది గుడి యొక్క ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుంది. అనేక దేవాలయాల సమూహము. కూర్చోవచ్చు, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు, పడుకోవచ్చు, అలా అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక్కడే అన్నదానం కూడా చేస్తారు. ఇక్కడే మధ్యాహ్నం 1 గంటకు అట్లా ఇక్కడ అన్నదానం చేస్తారు ఈ రూమ్లో, ఇప్పుడు మీరు చూస్తున్న రూమ్లో కుడి చేతిలో. సో కాబట్టి తప్పక వెళ్ళండి, చూడండి, తరించండి. ఓం నమః శివాయ.